ఒక్కేసి యాపగింజ ఉయ్యాలో ఒక్కవేల మంద ఉయ్యాలో. ఒక్కేసి యాపగింజ ఉయ్యాలో ఒక్కవేల మంద ఉయ్యాలో. మందగిరి వచ్చింది ఉయ్యాలో అన్నలు రారిరి ఉయ్యాలో. మందగిరి వచ్చింది ఉయ్యాలో అన్నలు రారిరి ఉయ్యాలో. ఉంగరాలన్నలు ఉయ్యాలో బొంగరాళ్ళడబైరి ఉయ్యాలో. ఉంగరాలన్నలు ఉయ్యాలో బొంగరాళ్ళడబైరి ఉయ్యాలో. చీకట్ల చెల్లెండ్లు ఉయ్యాలో చందలాటాలడబైరి ఉయ్యాలో. చీకట్ల చెల్లెండ్లు ఉయ్యాలో చందలాటాలడబైరి ఉయ్యాలో. కంకణాల వదినలు ఉయ్యాలో బతుకమ్మ నడబైరి ఉయ్యాలో. కంకణాల వదినలు ఉయ్యాలో బతుకమ్మ నడబైరి ఉయ్యాలో. రెండేసి యాపగింజ ఉయ్యాలో రెండు వేల మంద ఉయ్యాలో. రెండేసి యాపగింజ ఉయ్యాలో రెండు వేల మంద ఉయ్యాలో. మందగిరి వచ్చింది ఉయ్యాలో అన్నలు రారేరి ఉయ్యాలో. మందగిరి వచ్చింది ఉయ్యాలో అన్నలు రారేరి ఉయ్యాలో. ఉంగరాలన్నళ్ళు ఉయ్యాలో బొంగరాళ్ళడబైరి ఉయ్యాలో. ఉంగరాలన్నళ్ళు ఉయ్యాలో బొంగరాళ్ళడబైరి ఉయ్యాలో. చీకట్ల చెల్లెళ్ళు ఉయ్యాలో చందలాటాలడబైరి ఉయ్యాలో. చీకట్ల చెల్లెళ్ళు ఉయ్యాలో చందలాటాలడబైరి ఉయ్యాలో. కంకణాల వదినళ్ళు ఉయ్యాలో బతుకమ్మ నడబైరి ఉయ్యాలో. కంకణాల వదినళ్ళు ఉయ్యాలో బతుకమ్మ నడబైరి ఉయ్యాలో. మూడేసి యాపగింజ ఉయ్యాలో మూడు వేల మంద ఉయ్యాలో. మూడేసి యాపగింజ ఉయ్యాలో మూడు వేల మంద ఉయ్యాలో. మందగిరి వచ్చింది ఉయ్యాలో అన్నలు రారేరి ఉయ్యాలో. మందగిరి వచ్చింది ఉయ్యాలో అన్నలు రారేరి ఉయ్యాలో. ఉంగరాళ్ళన్నళ్ళు ఉయ్యాలో బొంగరాళ్ళడబైరి ఉయ్యాలో. ఉంగరాళ్ళన్నళ్ళు ఉయ్యాలో బొంగరాళ్ళడబైరి ఉయ్యాలో. చీకట్ల చెల్లెళ్ళు ఉయ్యాలో చందలాటాలడబైరి ఉయ్యాలో. చీకట్ల చెల్లెళ్ళు ఉయ్యాలో చందలాటాలడబైరి ఉయ్యాలో. కంకణాల వదినళ్ళు ఉయ్యాలో బతుకమ్మ నడబైరి ఉయ్యాలో. కంకణాల వదినళ్ళు ఉయ్యాలో బతుకమ్మ నడబైరి ఉయ్యాలో. మూడు జాముల పొద్దుటికి ఉయ్యాలో శివ పూజ వేళాయే ఉయ్యాలో. మూడు జాముల పొద్దుటికి ఉయ్యాలో శివ పూజ వేళాయే ఉయ్యాలో. శివ పూజ ఉయ్యాలో శివుడేల రాడాయ ఉయ్యాలో. శివ పూజ వేళాయే ఉయ్యాలో శివుడేల రాడాయే ఉయ్యాలో. శివుడేల రాడాయే ఉయ్యాలో కింద ఇల్లు గట్టే ఉయ్యాలో. శివుడేల రాడాయే ఉయ్యాలో కింద ఇల్లు గట్టే ఉయ్యాలో. కింద ఇల్లు గట్టే ఉయ్యాలో మీద మఠము గట్టే ఉయ్యాలో. కింద ఇల్లు గట్టే ఉయ్యాలో మీద మఠము గట్టే ఉయ్యాలో. మఠములో ఉన్నాడే ఉయ్యాలో మాయాదారి శివుడు ఉయ్యాలో. మఠములో ఉన్నాడే ఉయ్యాలో మాయాదారి శివుడు ఉయ్యాలో. విభూతి పెట్టాడు ఉయ్యాలో ఊరు బయలెల్లిండు ఉయ్యాలో. విభూతి పెట్టాడు ఉయ్యాలో ఊరు బయలెల్లిండు ఉయ్యాలో. గంధము పెట్టాడు ఉయ్యాలో గౌరీ బయలెల్లిండు ఉయ్యాలో. గంధము పెట్టాడు ఉయ్యాలో గౌరీ బయలెల్లిండు ఉయ్యాలో. గోరెంట వనములో ఉయ్యాలో గోడగట్ట బాయ ఉయ్యాలో. గోరెంట వనములో ఉయ్యాలో గోడగట్ట బాయ ఉయ్యాలో. మల్లియ వనములో ఉయ్యాలో మళ్ళు గట్ట బాయ ఉయ్యాలో. మల్లియ వనములో ఉయ్యాలో మళ్ళు గట్ట బాయ ఉయ్యాలో. రుద్రాక్ష వనములో ఉయ్యాలో నిద్ర చేయబాయ ఉయ్యాలో. రుద్రాక్ష వనములో ఉయ్యాలో నిద్ర చేయబాయ ఉయ్యాలో. రుద్రాక్ష వనములో ఉయ్యాలో నిద్ర చేయబాయ ఉయ్యాలో.